అందరికీ నమస్కారం. వారాహి దేవత వరాహ అవతారం యజ్ఞ స్వరూపం. దేశ మహావిద్యల్లో ఆమె మాతృక దేవత బలగముఖి, స్తంభన శక్తి, వారాహి యోగ సిద్ధికరి, సముద్రపు లోతుల్లో దాచిపెట్టబడిన భూమిని బయటకు తెచ్చిన అవతారం. అలాగే వారాహి కూడా మనిషిలో దాగి ఉన్న ఆత్మతత్వాన్ని బయటకు తెచ్చి యోగ సిద్ధిని ఇవ్వగల విద్య. అతి బలవంతమైన శక్తి సమస్యలను కూకటి వేళ్లతో పెకిలించి పారవేయగలదు. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న ఏడు ప్రతిరూపాలే సప్త మాతృకలు. వీరే బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం ఎనిమిదో మాతృకగా నారసింహుని, మరికొన్ని ప్ర సంప్రదాయాలలో తొమ్మిదవ మాతృకగా వినాయకునికి ఆరాధించడం జరుగుతుంది. దుష్ట శిక్షణ కోసం భక్తులకు కాచేందుకు ఈ సప్త మాతృకలు సిద్ధంగా ఉంటారు. వీరిలో ఒకరైన వారాహిదేవి విశేషాలు. వరూహిణి శ్రీతత్వం. పూర్వం హిరణ్యకశిపుడు అనే రాక్షసుని సంహరించి భూలోకానికి ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఈ వరాహమూర్తికి ఉన్న స్త్రీ తత్వమే వారాహి అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాల్లో ఆమె ప్రసక్తి కనిపించింది. ఆయా పురాణాల్లో అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభుని, శంభువు వంటి రాక్షసులను సంహరించడంలో ఆమె పాత్ర స్పష్టంగా కనిపిస్తుంది. వరాహి రూపం ఇంచుమించు వరాహమూర్తిని పోలి ఉంటుంది. ఆమె శరీర ఛాయల నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహ ముఖంతో ఎనిమిది చేతులతో కనిపిస్తుంది. అభయ వరద అస్త్రాలతో, శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. ఆరాధన. తాంత్రికులకు ఇష్టమైన దేవత వరాహిమాత. అందరూ రాత్రి వేళల్లో పూజించడం జరుగుతుంది. వారాహిమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాల్లో దర్శన సైతం రాత్రి వేళల్లోనే, తెల్లవారుజామున మాత్రమే జరుగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాలలో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ చౌరాసి, ఒడిషా, వారణాసి, మైలాపురంలో ఉన్న ఈమె ఆలయాలు ప్రాధాన్యత ఎక్కువ.
సైన్యాధ్యక్షురాలు. లలితాదేవి సైన్యాధిపతిగా వారాహిదేవి వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలిత సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఈ లలితాదేవి తరపున పోరాడేందుకు కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుంది. వారాహిదేవి ఆమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని తలరాతలో నిలిచి ఉన్న నమ్మకం. వారాహిదేవి పేర్ల ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయన్నది భక్తుల అనుభవం అయ్యే విషయం. వారాహిదేవి మూల మంత్రాలు. బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి వంటి సప్త మాతృకల్లో వారాహిదేవి ఒకరు. మన శాస్త్రాలలో వారాహిదేవి పార్వతీదేవి మాతృకకు అని నమ్ముతారు. ఈ మాతృకలు దానవులపై యుద్ధానికి వెళ్ళే తప్పుడు అవసరానికి అనుగుణంగా దేవతల యొక్క శక్తులను సమీకరించి సృష్టించి తమ తమ ఆయుధాలను ఇచ్చినవి. శక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవి తనచే సృష్టించబడ్డ అన్ని మాత్రికలను తనలో ఐక్యం చేసుకొని శంభుని సంవరించేనని శక్తి పురాణంలో ఉంది. దేవి భాగవతం ప్రకారం చండీమాత రక్తబీజుని సంబంధించేటప్పుడు వారాహి మాతృకను సృష్టించెను. దేవి పురాణంలో వారాహిదేవిని పరహ పరహ జనని కృతంత అనుస్తంభవ మృత్యు సమయంలో వచ్చే శక్తి అంటే యమశక్తి కూడా వర్ణిస్తారు. వారాహిదేవి వాహనం ఏనుము ఏనుగు. పాశం ధరించి ఉండటం. ఆమెకు కైవల్య రూపిణి, వైభస్వతి అని కూడా అంటారు. వారాహిదేవిని వాగ్దేవి రూపిణిగా కూడా వర్ణిస్తారు. వారాహిదేవి వరాహముఖం అనగా పందిముఖం కలిగి కలిగి ఉండటం. చక్రం, కత్తి ధరించి భక్తులకు దర్శనమిస్తుంది. లలితా సహస్రనామాలలో వారాహిదేవి నామం ఉండటం కనిపిస్తుంది. వారాహిదేవి మందిరాలలో ముఖ్యంగా తాంత్రిక పూజ జరగడం సర్వసాధారణం. ప్రతి మనిషిలోనూ వారాహి శక్తి నాభి ప్రాంతాలలో ఉండి మణిపూర, స్వాధిష్టాన, మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది. వారాహిదేవి కవచం పారాయణం చేయిస్తే ఎంతటి కష్ట సాధ్యమైన పనులైనా త్వరగా పూర్తి అవుతాయి. అమ్మవారి శక్తి రూపాలలో ఒకటిగా కొలుచుకుంటారు. వారాహ స్వామి అర్ధాంగి శ్రీ మహాలక్ష్మి స్వరూపం. నైపాలీలు ఈమెని బారాహి అనే నామధేయంతో కొలుచుకుంటారు. బౌద్ధమతం వారు వజ్రవారాహి మరీచిగా ఈమెని పూజిస్తారు.
మార్కండేయ పురాణంలో దేవి మహత్యం శుంభ నిశుంభ వధ కథ ప్రకారం దేవుళ్ళ శరీరాల నుంచి వారి స్త్రీరూప శక్తులు బయటకు వస్తాయి. శివుడి నుంచి శివాని, విష్ణువు నుంచి వైష్ణవి, బ్రహ్మ నుంచి బ్రాహ్మిణి, వరాహస్వామి నుంచి వారాహి ఉద్భవించారు. ఈమె ఉత్తర దిక్కుకు అధిదేవత. వారాహి దేవత చేతిలో నాగలి, రోకలి ఉంటుంది. నాగలి భూమిని దున్ని సేద్యాన్ని సంకేతం. రోకలి పండిన ధాన్యాన్ని దంచి మనకు ఆహారంగా మారడానికి సహాయపడుతుంది. వారాహిదేవి శక్తిని పెంచడానికి రోకలితో ధాన్యం నుంచి బియ్యాన్ని వేరు చేసి మన ఆకలికి అవసరమైనట్లుగా, అలాగే మన జన్మాంతరాలో చేసిన కర్మ ఫలాలను ధాన్యం పొట్టు నుంచి బియ్యాన్ని వేరు చేసినట్లు వేరు చేసి మోక్ష జ్ఞానాన్ని తీర్చే బియ్యంలా మనకు అందజేస్తుంది. వారాహిదేవి అనగా భూదేవి, శ్రీ మహాలక్ష్మి. వారాహిదేవి కైవల్య రూపిణి, వైగస్వతి అని కూడా అంటారు. అసలు ఇప్పుడు మనకు జరిగే కల్పం వేరే, శ్వేత వరాహ కల్పం. ఇచ్ఛాశక్తి లలిత, జ్ఞానశక్తి శ్యామల, క్రియాశక్తి వారాహి. కేవలం రాత్రి వేళల్లో మాత్రమే పూజలందుకునే ఏకైక వారాహి స్వరూపంలో ఉన్న లక్ష్మీదేవి. వసంత నవరాత్రులు, గణపతి నవరాత్రులు, శరణ్యం నవరాత్రులే కాక వారాహిదేవి నవరాత్రులు కూడా మన సనాతన ధర్మంలో శాస్త్రీయంగా శైవులు, వైష్ణవులు కూడా ఈ ఆషాఢ మాసంలో పాడ్యమి నుంచి వారాహిదేవి నవరాత్రులలో వారాహిదేవి కొలువై ఉంటారు. ఆమెను ఆరాధిస్తే శత్రుభయం ఉండదు. జ్ఞాన ప్రదాయిని ధాన్యలక్ష్మి స్వరూపమైన వారాహిదేవి ఆరాధన చేసి దేశం సుభిక్షంగా ఉండాలని, మనమంతా చల్లగా కాపాడాలని అమ్మవారిని పాదాలు పట్టి ప్రార్థన చేద్దాం. వారాహి దే క్షేత్రమాలిని వారాహి రాత్రి పదకొండు గంటల నుంచి దర్శనం మాత్రం ప్రారంభం అవుతుంది. వారాహిదేవి మూల మంత్రం. Thank you for watching. ధన్యవాదములు. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.